ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చరే కావచ్చు, అంగన్వాడీలకు కావచ్చు, ఆసుపత్రులకు కావచ్చు, ఈరోజు ఎక్కడ చూసినా విద్యాపరంగా, వైద్యపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం సహకారం అందించింది. ముఖ్యంగా మన పాలమూరు యూనివర్సిటీకి రెండు వేల పదిహేడులో ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇరవై కోట్ల రూపాయలు పాలమూరు యూనివర్సిటీకి అందించింది. అంతకుముందు రెండు వేల పదమూడులో పాలమూరు పాలమూరు యూనివర్సిటీ రూపుదిద్దుకొని ప్రారంభమైనటువంటి సందర్భం ఆనాడు నేను మంత్రిగా ఉన్నాను. పాల పాలమూరు యూనివర్సిటీకి ఆనాడు మొట్టమొదటిగా పదహారు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినాం మేము. దాంతో డెవలప్మెంట్ ప్రారంభమైన తర్వాత రెండు వేల పదిహేడు నా తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక నామమాత్రంగా నిధులు ఇచ్చింది జీతాలకు. ఆ తర్వాత ఏదో నామమాత్రంగా రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చింది తప్ప పెద్ద ఎత్తున పాలమూరు యూనివర్సిటీ కోసం మరి అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీకి కానీ, ల్యాబ్స్కి కానీ, హాస్టల్స్ కోసం కానీ పెద్ద ఎత్తున ఎలాంటి డెవలప్మెంట్ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వం నాడు దృష్టి పెట్టలేదు. మరి ఈనాడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఇరవై దేశవ్యాప్తంగా ఇరవై ఆరు యూనివర్సిటీలకు నిధులు ఇచ్చింది. మన పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్ల నిధులను మరి మొన్న ప్రధానమంత్రి ఉచిత శిక్షా అభియాన్ కింద మరి వంద కోట్లను మరి పాలమూరు యూనివర్సిటీకి శాంక్షన్ చేసింది. ఇవాళ అభివృద్ధి పరంగా చూసుకుంటే విద్యాపరంగా కానీ వైద్యపరంగా ప్రతి ఒక్క పిహెచ్సిలను ఇవాళ పిహెచ్సిలలో డెవలప్మెంట్కు నిధులు ఇస్తూ ఉంది. ఏరియా హాస్పిటల్లో ఎన్ఆర్హెచ్ఎం కింద నిధులు ఇస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు నిధులు ఇస్తూ ఉంది. ఇక్కడ చెప్పుకుంటూ పోతే పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు లేనిదే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధిని ఇక్కడ చేపట్టేటటువంటి పరిస్థితి లేనటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందించింది. మరి మొన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద అహర్నిశలు విమర్శలే గుప్పించింది. మాకు నిధులు ఇస్తలేదు, కేంద్రం నిధులు ఇస్తలేదు, వివక్ష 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 అని అబద్ధాలు చెప్పి ప్రాంతీయ భావాలు రెచ్చగొట్టే విధంగా వాళ్ళు మాట్లాడింది అన్నాడు. అదేవిధంగా ఈనాడు కూడా అధికారంలోకి వచ్చినటువంటి కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారిగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా భారతీయ జనతా పార్టీని అపవాదులు వేసినటువంటి విధంగా రాజకీయాలు చేసిందో వీళ్ళు అదే రకమైనటువంటి రాజకీయాలను ప్రారంభించడం అనేది శోచనీయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. సంకల్ప యాత్రని మరి ఇక్కడ దాకా విజయవంతంగా యాత్ర నడిచింది. మరి ఇక్కడి నుంచి కూడా విజయవంతంగా ఈ యాత్ర కొనసాగుతుంది. జిల్లా ప్రజలకందరికీ పార్లమెంటు నియోజకవర్గం స్థాయిలో ఈ యాత్ర కొనసాగినటువంటి ప్రాంతాల్లో ఈ యాత్రకు సహకరించి యాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. Thank
ఇప్పటి వరకు గతంలో బీఆర్ఎస్ చేసిన అవినీతి అక్రమాలపై కాళేశ్వరం నుంచి మొదలుపెట్టి ఇంకా లిక్కర్ స్కామ్ వరకు కావచ్చు, కుటుంబ స్కామ్, ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రజలు చాలామంది సంశయంగా మాట్లాడుతున్నారు. దానిపైన మేము ఎవరేమంటున్నారు?
ఇప్పుడు అధికారంలో ఇక్కడ ఉన్నటువంటి పార్టీ గతంలో బీఆర్ఎస్ ఉంది. ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ చేయడానికి గతంలో ఇక్కడ అనుమతి లేకుండా, అంటే వాళ్ళ సిబిఐ ఎంక్వైరీ చేయాలంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతి తీసుకోవాలని చెప్పినటువంటి జీవో ఒకటి తీసుకొచ్చింది కేసీఆర్. గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పీసీసీ అధ్యక్షుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరిండు. మరి ఈరోజు ఎందుకు కోరతలేడు సిబిఐ ఎంక్వైరీ? ఈరోజు ఎందుకు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నాడు? దాంట్లో ఉన్న మర్మం ఏందో ఫస్ట్ చెప్పమనండి. భారతీయ జనతా పార్టీ దీనికోసం సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో చేయాల్సినటువంటి సహకారం కూడా ఉంటుంది, దాన్ని సహకరించమని చెప్పండి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించమని చెప్పండి. వీళ్ళు లోపాయికారి ఒప్పందాలు వాళ్ళు వాళ్ళు చేసుకొని రోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని అధికారంలోకి వచ్చిండ్రు. బొటాబొట్టి మెజార్టీతో అధికారంలోకి వచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు అదే డ్రామా పెట్టిండ్రు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి. వాళ్ళు గెలవడానికి ఏం చెప్తారో చెప్పాలి కానీ వాళ్ళిద్దరు లోపాయికారి ఒప్పందం పెట్టుకొని బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఇంత ఇన్నిసార్లు చాలా స్పష్టంగా చెప్పినారు, స్వయంగా ప్రధానమంత్రి చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ అబద్ధం ప్రచారం చేయడం అనేది వాళ్ళది అంటే వాళ్ళ యొక్క ఔన్నత్యం ఏదో దీంట్లోనే అర్థమవుతుంది. భారతీయ జనతా పార్టీకి ఎవరితో పొత్తుండదు, ఎవరితో కలిసి లేదు, ఎవరితో కలవదు. ఒప్పందం గతంలో ఎవరికి ఉంది అను బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేసినాయి గతంలో, కలిసి అధికారాన్ని పంచుకునే కేంద్రంలో రాష్ట్రంలో. వాళ్ళు వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా నడిచిండ్రు చాలా కాలం. ఇప్పుడు దానిని దాని పక్కన పెట్టి ఆ లోపాయికారి ఒప్పందం వాళ్ళు పెట్టుకొని అధికారంలోకి వచ్చి మళ్ళీ బీజేపీ టీఆర్ఎస్ పొత్తు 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 అని మళ్ళీ కొత్త రూమర్స్ మొదలుపెట్టిండ్రు. అంటే ఇట్లాంటి చిల్లర రాజకీయాలు దయచేసి మానుకోవాలి. ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ చేసి గెలవాలనుకోవడం చేతకాంతనం అంటారు దాన్ని. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయంతోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమవుతుంది. కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని అడ్డగోలుగా విమర్శించడం కాదు, అడ్డగోలుగా తిట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రజల యొక్క ఆగ్రహానికి గురైన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కేంద్రం ముఖ్యంగా మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కేంద్రం జాతీయ హోదా ఇవ్వలేదు, డికే అరుణ గారు దాన్ని ఏం కేంద్రం నుంచి ఏం తెచ్చారు, ఏం చేశారు అనేటటువంటి విధంగా వాళ్ళు మాట్లాడడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. రాజకీయాలు చేయండి, ఇబ్బంది లేదు. కానీ రాజకీయాలు చేసేటప్పుడు మనం ఏం చేసినామో తెలుసుకొని ఇతరుల మీద బురద చల్లాలి. పాలమూరు రంగారెడ్డి విషయంలో మరి ఈనాడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఆనాడు ఎక్కడున్నారు? పాలమూరు రంగారెడ్డికి ప్రాజెక్టు కోసం కానీ, ప్రాజెక్టు కావాలని కానీ ఆనాడు రేవంత్ రెడ్డి గారు వేరే పార్టీలో ఉండొచ్చు కాక, వేరే పార్టీలో ఉన్నా ఆయన ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా ఉన్నాడు వాళ్ళ. కానీ ఏ రోజు పాలమూరు రంగారెడ్డి కోసం ఒకనాడు ఉద్యమం చేయలేదే, ఒకనాడు దాన్ని కావాలని పెద్ద ఎత్తున పోరాటాలు చేయలేదే. తెలంగాణ ఉద్యమం సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా విభజన చట్టంలో ఏవేవి పెట్టాలని పెద్దలందరూ మాట్లాడి నిర్ణయం చేసిన సందర్భంగా పాలమూరు రంగారెడ్డిని కూడా జాతీయ ప్రాజెక్టును చెయ్యాలి, జాతీయ హోదాని కల్పించాలని ఆ విభజన చట్టంలో పొందుపరచాలని ఆ రోజు పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా దాన్ని ఆ రోజు పొందుపరచలేకపోయిండ్రు. ఈరోజు రాజకీయ విమర్శలు చేయాలంటే నేను కూడా చేయగలను. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలేదు, ఈరోజు ఎందుకు మాట్లాడుతుంది? రాజకీయం కాదా ఇది? జాతీయ హోదా కల్పించలేకపోవడం అనేది పాలమూరు రంగారెడ్డికి ఆనాడు జిల్లాలో పెద్ద పెద్ద ఎత్తున ఉన్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్స్ ఫోరం, పాలమూరు జిల్లా ఇప్పుడున్నటువంటి నెట్టెంపాడు, కల్వకుర్తి, భీమా, కోయిల్సాగరే కాకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా పాలమూరు జిల్లా పూర్తి సస్యశ్యామలమవుతుంది. అటు మక్తల్ ఎత్త మక్తల్లో ఉట్కూరు మండలము మిగతా ఎత్తైన ప్రాంతాలే కావచ్చు, నారాయణపేట కావచ్చు, కొడంగల్ కావచ్చు, షాద్నగర్ కావచ్చు, దేవరకద్రలో మిగిలిపోయిన భాగం కావచ్చు, జడ్చర్ల మిగిలిపోయిన భాగం కావచ్చు, మహబూబ్ నగర్ ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా సస్యశ్యామలం మిగిలిన ప్రాంత ప్రాంతమంతా సస్యశ్యామలం కావాలంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతోనే సాధ్యమవుతుందని ఆనాడు రిటైర్డ్ ఇంజనీర్లంతా కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి దీన్ని సాధించుకోవాలంటటువంటి విధంగా మరి ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి నన్ను నా నా పైన వాళ్ళందరూ కూడా మొత్తం దాన్ని ముందలు పెట్టి ఈ విధంగా ఉంటే మన జిల్లా మొత్తం సస్యశ్యామలం అవుతుందంటే దాని విషయం పైన ఆనాడు ముఖ్యమంత్రి గారు, ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో పాలమూరు రంగారెడ్డికి మీరు ఖచ్చితంగా అది ఒప్పుకోవాలని చెప్పినటువంటి ఒత్తిడి తీసుకొచ్చి ఆనాడే మరి దాని సర్వే కోసం జీవో ఇప్పించినటువంటి విషయాన్ని ఒకసారి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా, నేను ప్రశ్నిస్తా ఉన్నా. పాలమూరు రంగారెడ్డి మీద చిత్తశుద్ధి ఉందా?
వీళ్ళు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారిని కలిసి వచ్చింది. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళంతా పోయి కలిసి వచ్చినారు జాతీయ హోదా కల్పించాలని. జాతీయ హోదా గురించి మంత్రి గారిని కలిసినప్పుడు మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిన విషయం వీళ్ళు బయట వచ్చి చెప్పిండ్రు. అరవై శాతం నిధులు మేము ఆ ప్రాజెక్టుకి ఇస్తాము, మీరు సరైనటువంటి దీన్ని పంపించండి మొత్తం ప్రాజెక్ట్ రిపోర్టును, అరవై శాతం నిధులు మేము తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తామన్నారు అని స్వయంగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి బయట మీడియా ముందు మాట్లాడిన విషయాన్ని ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. మరి ఇదేం రాజకీయం? జాతీయ హోదా ఇవ్వాలి, జాతీయ హోదా ఇయ్యాలి. ఈ డ్రామాలు బంద్ చేయండి. డ్రామాలు బంద్ చేసి చిత్తశుద్ధితో పాలమూరు జిల్లా కోసం పనిచేయండి. ఈరోజు పాలమూరు జిల్లా అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం సహకారం ఖచ్చితంగా అవసరం. ఈ యొక్క జిల్లా ప్రాజెక్టుల కోసం కావచ్చు, వైద్యపరంగా, విద్యాపరంగా, రోడ్ల పరంగా, ట్రైన్ల పరంగా, రైల్వే మార్గాల పరంగా వీటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం లేనిదే రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేసినటువంటి పరిస్థితులు లేదు. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్స్ ఇచ్చినటువంటి వాటి వాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేయక, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ని వాళ్ళు ఇక్కడ అందించలేక అనేక ప్రాజెక్టులను ఇవాళ పెండింగ్లో పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున స్టేట్ హైవేలను నేషనల్ హైవేలుగా మార్చింది, సింగిల్ రోడ్లను డబుల్ రోడ్లుగా మార్చింది. మన జిల్లాలోనే పెద్ద ఎత్తున రోడ్లు, హైవే హైవే మార్గాలు పనులు నడుస్తున్నాయి. మహబూబ్నగర్ చించోలి రోడ్డు కావచ్చు, అదేవిధంగా జడ్చర్ల నుంచి రాయచూరు రోడ్డు కావచ్చు, అదేవిధంగా ఇంకా అనేక రోడ్లు, అటు కొల్లాపూర్ రోడ్డు కావచ్చు, శంషాబాద్ రోడ్డు కావచ్చు. ఈరోజు ఎటు చూసినా కూడా అభివృద్ధి అనేది ఎప్పుడు సాధ్యమవుతుంది? రవాణా సౌకర్యము మెరుగుపడినప్పుడే. రోడ్డు మార్గాలు కానీ రైలు మార్గాలు కానీ ఇవి ప్రధానం ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే. వాటిపైన ఈరోజు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఫోకస్ చేసి వాటి అభివృద్ధిని చేస్తూ ఉంటే దానికి సహకరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఒకటే పాట ఒకటే పాట కేంద్రం ఇస్తలేదు. ఈ డ్రామాలు బంద్ చేసి నిజంగా చిత్తశుద్ధితోన ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటటువంటి తాపత్రయం ఉంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేయడానికి నూటికి నూరు శాతం సహకరించడానికి నరేంద్ర మోదీ గారు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎవరు ఏ పార్టీలో వారు అధికారంలో ఉన్నా దేశమంతా ఒక్కటే.
ఇంటికి వస్తుంది.
ఈ దేశమంతా కూడా దేశంలో ఉన్న ప్రజలంతా నా ప్రజలని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందితేనే భారతదేశం అభివృద్ధి చెందుతుందని ఇవాళ వారు అభివృద్ధి పైన పెద్ద ఎత్తున మరి వాళ్ళ చేస్తున్నటువంటి విషయాన్ని మనం అందరం గ్రహించుకోవాలి. ఈరోజు ఈరోజు పెద్ద ఎత్తున మరి మన రాష్ట్రం యొక్క కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లా ప్రాజెక్టులు పాలమూరు రంగాన్ని తొందరగా పూర్తి చేయండి, రైతులకు తొందరగా ఆ సాగునీరు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ అన్నారు, మరి షాద్నగర్ లక్ష్మీదేవిపల్లిని ఏం చేస్తారో చెప్పండి. షాద్నగర్లో లక్ష్మీదేవిపల్లిని ఏం చేస్తారు? మరి ఇక్కడ కడతామా లేదా, రిజర్వాయర్ ఉందా లేదా, చేస్తారా లేదా అని చెప్పండి. కేవలం రాజకీయాలు మాట్లాడటం కాదు, వ్యక్తిగత వ్యక్తి విమ వ్యక్తి వ్యక్తులపైన విమర్శలు చేయడం కాదు. వాస్తవంగా నన్ను విమర్శించేటటువంటి శక్తి కానీ, స్థాయి కానీ, అర్హత కానీ మామూనా జిల్లా నాయకులకు కానీ ఇంకొకరికి కానీ ఎవ్వరికీ లేవని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజల కోసం, రైతుల కోసం, జిల్లా రైతుల కోసం, జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు పదవి ఉన్నా పదవి లేకున్నా జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తా ఉన్నా, ఈ ప్రాంత రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తా ఉన్నాం. నా శాయ శక్తుల ఈ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడుతున్నాం. విమర్శించే వాళ్ళు ఒకసారి ఈపు చూసుకోవాలి, వాళ్ళ ఈపు చూసుకొని ఇంకొకరిని విమర్శించితే మంచిది. నమస్కారం. ఆలస్యమైనందుకు అందరూ అన్నదా భావించొద్దు. మీకు అందరికీ తెలుసు, గత మూడు రోజులుగా అంటే ఇరవైవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఐదు క్లస్టర్స్లో ఈ యొక్క విజయ సంకల్ప యాత్రలు ప్రారంభమైనాయి. దాంట్లో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి మక్తల్ నియోజకవర్గం కృష్ణా మండలంలో కృష్ణానది ఒడ్డున కృష్ణమ్మ పాదాల దగ్గర నుంచి అక్కడ పూజ చేసుకొని దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మన క్లస్టర్ యాత్ర ప్రారంభమైంది. మన క్లస్టర్లో మహబూబ్ నగర్ పార్లమెంటు, నాగర్ కర్నూలు పార్లమెంటు, అదేవిధంగా నల్గొండ పార్లమెంటు. ఈ యాత్ర మహబూబ్ నగర్లో ప్రారంభమైనటువంటి యాత్ర పార్లమెంటు నుంచి నాగర్ కర్నూలు పార్లమెంట్లోకి వెళ్తుంది, ఆ తర్వాత నల్గొండ పార్లమెంట్లోకి వెళ్తుంది. ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంట్లో ఈరోజు ఇది లాస్ట్ డే. మహబూబ్నగర్ పార్లమెంట్లో ఈరోజు లాస్ట్ డే. ఈరోజు సాయంత్రం నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఈ యాత్ర ప్రారంభమవుతుంది మళ్ళీ తిరిగి. సో యాత్ర మక్తల్ నుంచి ప్రారంభమైనటువంటి యాత్ర మక్తల్ నుంచి నారాయణపేట, నారాయణపేట నుంచి దేవరకద్ర, దేవరకద్ర నుంచి కొత్తకోట, మహబూబ్ నగర్, కోస్గి, కొడంగల్, నిన్న షాద్ నగర్కి రాత్రి యాత్ర చేరుకున్నది. మరి ఇప్పుడు షాద్ నగర్ నుంచి యాత్ర బాల్నగర్, రాజాపూర్, జడ్చర్ల, మిడ్జిల్, ఉర్కొండ ఈ యాత్ర కొనసాగుతుంది. ఆ తర్వాత సాయంత్రం మరి నాగర్ కర్నూలు పార్లమెంట్లోకి యాత్ర ప్రవేశిస్తుంది. సో యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి కూడా, విజయ సంకల్ప యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి కూడా ప్రతి గ్రామంలో ప్రతి చోట ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన ఈరోజు వస్తూ ఉంది మోదీ గారిని. ఎందుకంటే రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో యాత్రను చేపట్టింది. గత పది సంవత్సరాలు రెండుసార్లు ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలే కానీ గత అరవై సంవత్సరాలుగా నెరవేరనటువంటి అనేక ముఖ్యమైనటువంటి దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల్లో త్రీ సెవెంటీ ఆర్టికలే కావచ్చు, అదేవిధంగా పెద్ద ఎత్తున జీ ట్వంటీ నిర్వహణనే కావచ్చు, కోవిడ్ని ఎదుర్కొనేటటువంటి విషయంలోనే కావచ్చు, గ్రామాభివృద్ధి కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు, రోడ్ల నిర్మాణాలు కావచ్చు, రైలు మార్గాల నిర్మాణం కావచ్చు. ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ కింద ఈ భారతదేశాన్ని మేక్ ఇన్ ఇండియా అంటే విదేశీ నుంచి మనం కొంటున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించి మన ప్రాంతంలోనే మన దేశంలోనే మనమే ఉత్పత్తులను అన్ని రకాల ఉత్పత్తులను పెంచుకొని గుండు సూది దగ్గర నుంచి మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మరి ఈ దేశంలో పెద్ద ఎత్తున యువత ఉంది, స్కిల్ ఉంది మన దేశాలు మన దేశంలో ఉన్నటువంటి యువతకి. మరి ఆ స్కిల్ అంతా మనం ఉపయోగించుకొని మన దేశం ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసేటటువంటి దేశంగా భారతదేశంలో ప్రొడక్ట్స్ని, ఉత్పత్తులను తయారు చేసే విధంగా ప్రోత్సహిస్తూ పెద్ద ఎత్తున ఈ దేశాన్ని రెండు వేల నలభై నలభై ఏడు కల్లా, అంటే మనకు స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే ఇంకో మరొక ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది దానికి. ఆనాటికల్లా భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో మొట్టమొదటి దేశంగా భారతదేశాన్ని ఉంచాలనేటటువంటి తాపత్రయము, ఆ యొక్క ఆలోచన, ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. వికసిత్ భారత్ వికసిత్ భారత్ అనే నినాదంతో ఇవాళ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈరోజు నమ్మినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు ఆ యొక్క ప్రక్రియను ప్రారంభించిండ్రు.
ఈరోజు కోవిడ్ సమయంలో కోవిడ్ని ఎదుర్కొన్నటువంటి తీరు చూస్తే మన భారతదేశం కోవిడ్ ఎదుర్కొన్నటువంటి తీరు, నరేంద్ర మోదీ గారు ఏ విధంగా కోవిడ్ మహమ్మారిని మనం ఎదుర్కొన్నాం, ఏ విధంగా కోవిడ్ను మనం కంట్రోల్ చేయగలిగినాం, ఏ విధంగా కోవిడ్ బారిన పడకుండా మన దేశ ప్రజానీకానికి ఉచితంగా వ్యాక్సినేషన్స్ ఇప్పించడము, మన దేశానికే కాకుండా ఇతర దేశాలకు కూడా వ్యాక్సినేషన్ను మరి సప్లై చేయడము, భారతదేశం ఇవాళ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనకంటే ధనవంతమైనటువంటి దేశాలు కూడా ఇవాళ ఆర్థికంగా అతలాకుతలమైనటువంటి సందర్భంలో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితిని బ్యాలెన్స్ చేసి నిలదొక్కునేలాగా చేసి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా బే దేశమంతా మీరు ఏ దేశానికి పోయినా అక్కడ విపరీతమైనటువంటి ప్రతి ఒక్క వస్తువు రేట్లు పెరిగిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ దేశానికి వెళ్ళినా ఊహించినటువంటి రీతిలో ధరలు పెరుగుదలను చూస్తున్నాం. మరి అటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితిలో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితిని నిలకడగా ఉంచి ఈ దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు కానీ, రైతాంగానికి కానీ, రైతు కూలీలకు కానీ, కుల వృత్తుల వారికి కానీ, యువతకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ అన్ని వర్గాలు, ఈ వర్గం అనకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అభివృద్ధి ఫలాలు అందించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తెలంగాణలో అధికారంలో భారతీయ జనతా పార్టీ లేకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి గత పది సంవత్సరాల్లో తొమ్మిది లక్షల దాదాపు పది లక్షల కోట్లకు పైగా రూపాయలను తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టింది. రైలు మార్గాలే కావచ్చు, రోడ్డు మార్గాలే కావచ్చు, ఇండ్ల కోసం నిధులే కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ కింద నిధులే కావచ్చు.